సరిగ్గా రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలకి ఫోన్ రింగ్ అవుతుంది. రోహిత్ ఉలికి పడి లేచి కంగారుగా ఫోన్ వైపు చూస్తాడు. అందులో you future అని కనిపించగానే కన్ఫ్యూజ్డ్ గా ఫోన్ పిక్ చేస్తాడు. ఫోన్లో తన వాయిసే విని కంగారు పడతాడు. రోహిత్, నేను నీ ఫ్యూచర్ ని, ఎప్పుడూ బయటికి రాని నువ్వు అర్జెంట్ గా బయటికి వెళ్ళు. అప్పుడు నిద్రమత్తులో రోహిత్, ఈ ప్రాంక్ కాల్ ని ఆపి నన్ను పడుకునేయండి అంటూ విసుక్కుంటాడు. అయితే సరే, మరో పది సెకండ్లో లైట్స్ ట్రిప్ అవుతాయి చూసుకో. ఎగ్జాక్ట్ గా పది సెకండ్ కే ఎంటైర్ ఏరియా బ్లాక్ అవుట్ అవుతుంది. అది చూసి రోహిత్ షాక్ అవుతాడు. నీకు మళ్ళీ చెప్తున్నా, అర్జెంట్ గా ఇంటి బయటికి వెళ్ళు, otherwise you will never wake up again. Rohit కంగారుగా ఇంటి బయటికి పరిగెత్తాడు. చూస్తుండగానే ఒక పెద్ద ట్రక్ ఇంటి మీదకి క్షణంలో ఇల్లు నేలమట్టమైంది. ఆశ్చర్యంలో ఉన్న రోహిత్కి మళ్ళీ వాయిస్ వినపడింది. ఇది నీ ఫస్ట్ వార్నింగ్ మాత్రమే, I will call you soon.